యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. 40 రోజుల ఉపవాస దినాలలో 21వ దినానికి చేరుకున్నాం. ఈ రోజున 21వ ఉపవాస దిన ధ్యానాన్ని మనం వినబోతున్నాం. వాక్యాంశము చూసినట్లయితే వ్యర్థాతిశయము అనుంది. ఈ లోకంలో ఉన్న దాన్ని గూర్చి మన శక్తిని చూసుకొని, మనకున్నటువంటి ధనాన్ని చూసుకొని అతిశయపడుతున్నామేమో, కానీ అతిశయించువాడు ప్రభునందే అతిశయించాలి. 2 కొరింథీ 10వ అధ్యాయం 17వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, అతిశయించువాడు దేవుని యందే అతిశయించాలి. ఈ రోజున చాలామంది ఈ అతిశయం అనేది చాలా ఎక్కువైపోయింది. నేను విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాను. ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాన్ని చూసుకొని అతిశయించద్దు, ఇచ్చిన వాడిని చూసి అతిశయించాలి. అందుకే యెషయా గ్రంథం 50వ అధ్యాయం 6-7 వచనాల్లో చూస్తే, యెషయా గ్రంథం 50వ అధ్యాయం 6-7 వచనాలు చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట, నాకు సహాయము చేయువాడు దేవుడే, దేవుడైన యెహోవానే నాకు సహాయము చేయువాడు. మనకు సహాయం చేసేది ప్రభువే. అందుకే నా ముఖమును నేను చెకుముకు రాతి వలె చేసుకుంటుని అంటాడు. కాబట్టి ఈ రోజున సహాయం చేసేటటువంటి ప్రభువును మర్చిపోయి ఏదైతే సహాయం చేస్తున్నాడో ప్రభు, ఆ వచ్చినటువంటి ఆ దీవెనను చూసుకుని అతిశయిస్తున్నాం. ఈ రోజున ఒకవేళ నీకు దేవుడు మంచి జ్ఞానము, మంచి వివేచన ఇచ్చి ఉన్నాడేమో, నీకు అందాన్ని ఇచ్చి ఉన్నాడేమో, లేదా సంపద ఇచ్చి ఉండొచ్చు. కొందరికి అనేకమైన తలాంతులు, పాడే తలాంతులు కావచ్చు, లేదా వాక్యం చెప్పే తలాంతు కావచ్చు, వరాలు ఇచ్చి ఉండొచ్చు. కొంతమందికి 9 ఆత్మవరాలు, కొన్ని వరాలు ప్రభు ఇచ్చి ఉండొచ్చు. అయితే ఈ వరాలను చూసుకొని, లేదా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ మేలులను లేదా దీవెనలు చూసుకొని అతిశయించొద్దు. ఇచ్చినటువంటి ప్రభువునే మనము మర్చిపోతున్నాం, కానీ ఇచ్చిన వాటిని చూసుకుని అతిశయిస్తున్నాం. అందుకే కీర్తనకారుడు అంటాడు 103వ కీర్తనలో చూస్తే 2వ వచనంలో, నా ప్రాణం యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అంటున్నాడు. కాబట్టి మన అతిశయ కారణము యేసు క్రీస్తు ప్రభువే. ఈరోజు మనం రక్షించబడ్డాం, మనము ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
యేసుక్రీస్తు ప్రభు మనల్ని రక్షించాడు, ఆయన రక్షణకర్త. కాబట్టి మనం అతిశయించాల్సి వస్తే ప్రభునందే మనం అతిశయించాలి. మనము సిలువకి ఎక్కలేదు, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిలువేయబడ్డాడు. ఆయన మనం మరణించలేదు. యాక్చువల్గా మనం ఆ స్థానంలో ఉండాల్సి ఉంది. పాపంలోకి వచ్చే జీతం మరణం. అయితే ప్రభువే మన స్థానాన్ని తీసుకొని మనకు బదులుగా సిలువలో మరణించినట్లు bible సెలవిస్తూ ఉంది. bible గ్రంథంలో పేతురు భక్తుడు కూడా అతిశయించాడు. శిష్యులలో 12 మంది శిష్యుల్లో పేతురు అక్కడ మా మత్తయి సువార్త 26వ అధ్యాయం 33 నుంచి 36 వచనాల వరకు చూస్తాం. ప్రభా, ఎవరు అభ్యంతరపడినా నేను నీ విషయంలో అభ్యంతరపడను, ఎప్పుడు నువ్వు అభ్యంతరపడను అన్నాడు. అయితే ప్రభు అన్నారు కింద వచనంలో, మరి ఆ పేతురు కొనసాగిస్తూ ఒక మాట అంటాడు, నేను నీతో కూడా చావవలసి వస్తే చావటానికి సిద్ధమే ప్రభు అన్నాడు. 36 వచనంలో ప్రభు అంటారు, ఈరోజే నీవు నన్ను ఎరుగునని ముమ్మార్లు బొంకుతావని చెప్పారు. పేతురు తన శక్తిని చూసుకొని అతిశయించాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 15 నుంచి 26 వచనాలు చూస్తే ముమ్మార్లు బొంకాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియదని బొంకాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో కూడా చూస్తాం. 75 వచనంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు దూరం నుంచి చూస్తూ ముమ్మార్లు బొంకిన తర్వాత సంతాపపడి బయటికి వెలుపలికి పోయి ఏడ్చినని రాయబడతా ఉంది. కారణం ఏంటంటే తను తాను చూసుకుని అతిశయించాడు. ఈ రోజున మన శక్తితో ఆత్మీయ జీవితంలో ముందుకు సాగలేం. మనము ప్రభు వైపు చూస్తూ విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించు, యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోగలం. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని పరిశుద్ధాత్మ దేవుని బట్టి అతిశయించాలి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 8వ వచనంలో చూస్తే, ఆయనను పరిశుద్ధాత్మను మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశంలోను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ దేవుని బట్టి నువ్వు అతిశయించు, యేసుక్రీస్తు ప్రభువుని బట్టి నువ్వు అతిశయించు, తండ్రి దేవుని బట్టి నువ్వు అతిశయించు. అప్పుడు ఖచ్చితంగా ప్రభు నిన్ను దీవిస్తాడు. మన ఆధారం ప్రభువే. ప్రతి విషయంలో కూడా ప్రభు మీద ఆధారపడాలి. అందుకే జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో శక్తి చేత కాదు, బలము చేత కాదు, కానీ నా ఆత్మ ద్వారానే మీరు దీన్ని చేస్తారని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయంతో మనం ముందుకు సాగిపోదాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా జయపదములోనికి నడిపించును గాక. ఆమేన్.